ఓం అస్మద్గురుభ్యో నమః. ఆపదామహద్దా లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆపదామహదాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామదూతం శరణం ప్రపద్యే. ప్రియ భగవద్బంధువులారా, సుందర సుందరే సుందరో రామ, సుందరే సుందరీ కదా, సుందరే సుందరీ సీత, సుందరే సుందరం వనం, సుందరే సుందరం కావ్యం, సుందరే సుందరః కపిః, సుందరే సుందరం మంత్రం, సుందరే కిం న సుందరం. సుందరకాండమున శ్రీరాముడు సుందరుడు, అందరి కథ మిక్కిలి సుందరమైంది. సుందరకాండమున సీతయు సుందరం, సుందరకాండమందలి వనము సుందరమైంది, సుందరకాండమునందలి కావ్య రచనయు సుందరముగాను, సుందరకాండము హనుమంతుడు సుందరుడు, సుందరకాండమునందలి మంత్రము సుందరమైనది వేయలా సుందరకాండమున సుందరము కానిది ఏది కలదు, అంతయు సుందరం. వాల్మీకి మహర్షి అన్ని కాండముల వాని గల ఇతివృత్తమునకు తగినట్టుగా పేరు పెట్టి ఈ కాండకు సుందరకాండని పేరు పెట్టింది. దానికి గల కారణం పై శ్లోకం రుజువు చేస్తున్నది. రామం ఏవం పరబ్రహ్మ, రామం ఏవం పరం తపః, రామం ఏవ పరం తత్వం, శ్రీరామ బ్రహ్మ తారకం. సప్తకోటి మహామంత్రాః చిత్ర విభ్రమకారకాః, ఏక ఏవ పరో మంత్ర రామయత్యక్షరద్వయం. అటువంటి రామనామం తన అనుఅణువున లీనం చేసుకుని తన మనోవాక్కాయకర్మ రామనామాంకితం చేసి రామనామామృత పానములు ఓల్లాడు హనుమంతుడి సుందరకాండలో ప్రధాన దైవం. హనుమంతుడు ఉపాసన చేసిన ఎడల సమస్త దేవతలు సేవించిన ఫలము కలుగునని స్మృతులు పేర్కొంటున్నవి. కారణం, సమస్త దేవతల్లో గల శక్తి ఆయనలో అంతర్లీనమై ఉండుటే. ఆంజనేయ పూజిత చేతు పూజిత సర్వదేవతా హనుమాన్ మహిమా సఖ్యో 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 బ్రాహ్మహిమా సఖ్యో బ్రాహ్మణా బ్రహ్మణా వా వివర్ణితం. పరాశర సంహిత సప్తమ పటలము సప్తమ పటలములో గల ఈ శ్లోకం ఆంజనేయుని పూజించిన సమస్త దేవతలు పూజించినట్లు ఉంది. హనుమంతుని మహత్యం వర్ణించడం బ్రహ్మదేవుని సైతం అనువి కానిది. యత్రాస్తి భోగో నహి తత్ర మోక్ష యత్రాస్తి మోక్షో నహి తత్ర భోగః. శ్రీమారుతసేవన తత్పరాణాం భోగస్య మోక్షస్య కరస్త ఏవ. శౌనక సంహిత.
ఎచ్చట భోగము కలదు అచ్చట మోక్షము లేదు. మోక్ష మెచ్చటగలను గలుగుదో అచ్చట భోగము లేదు. ఆంజనేయుని సేవించిన వారు భోగము మోక్షము రెండును కలుగు. సుందరకాండ పరమార్థం. దశేంద్రియాధిష్టమైన దేహమే లంక. రావణ కుంభకర్ణుల అహంకారం మమకారములు, ఇంద్రజిత్ ఆది రాక్షసులు కామక్రోధాదులు. లంకలో బంధించబడిన చేతనుడే జీవుడు, ఆ జీవుడే సీత. భగవంతుడు ఒక్కడే పురుషుడు, తక్కినదంతయు స్త్రీ స్వరూపం. భగవంతుడు తను రక్షించనో లేదో, భగవంతునిపై తనపై దయగలగదో లేదని పరితపించిన చేతనుని జీవుని కడకు భగవంతుడు పంపిన ఆచార్యుడే హనుమంతుడు. భగవంతుని ఆదేశానుసారం ఆచార్యుడు రామముద్రిక భగవన్మంత్రమును కైకొని లంకలో భగవంతునికై పరితపించున్న చేతనునికై జీవునికై వెతికి చివరకు చేతను గాంచి ముద్రిక మంత్రమునిచ్చి భగవంతునికి నీపై కరుణ గలదని తప్పక వచ్చి నిన్ను కాపాడగలని గలడని ధైర్యము చెప్పి భగవంతుని సన్నిధి చేరి చేతనుని పరిస్థితిని చెప్పి భగవంతుని చే జీవుని యొక్క ప్రతిబంధకములన్నిటినీ పా పారద్రోలి చేసి జీవుని భగవంతుని సన్నిధికి చేస్తాడు. ఇదే ఆచార్యుని యొక్క కర్తవ్యం. దాన్ని సుందరకాండలో ఆచార్యుడైన హనుమంతుడు ఇంత సుందరంగా నా కార్యం నెరవేర్చడం చూడవచ్చు. సుందరకాండంలో ఆంజనేయుడు సమస్త మానవాళికి భగవంతుని చేరే సులభ సాధ్యమైన మహామంత్రాన్ని ప్రసాదించాడు. అదే దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్ట కర్మణః. ఎన్నో కఠ కఠోర సాధన చేత, నియమనిష్టల చేత, యోగ సాధన చేత భగవంతుని చేరటం కన్నా మిక్కిలి సులభ సాధ్యమైన మార్గం భగవంతునికి దాసోహమని, ఆయన పాదములను ఆశ్రయించటే మేలని, అదే ముక్తికి సులభ మార్గమని తాను ఆచరించి సకల మానవాళికి చూపిన ఆదర్శమూర్తి ఆంజనేయుడు. శ్రీ శంకర భగవత్పాదులు సుందరకాండమంతా ఒకే ఒక శ్లోకంలో రూపి ధూరీకృత సీతార్తి ప్రకటీకృత రామ వైభవ స్ఫూర్తి ధారిత దశముఖ కీర్తి పురతో మా భాతు హనుమతో మూర్తి. సీతాదేవికి ఏర్పడినట్టు రాక్షస పీడను దూరం చేసినట్టు శ్రీరాముని వైభవం లంకానగరం చాటినట్టు రావణుని కీర్తిని చీల్చున్నాడన్నట్టు హనుమంతుని మూర్తి నా ఎదుట భాషించుకాక. ఆయన కొనబడిన హనుమంతుని ఆయన ఈ శ్లోకంలోనే చూద్దాం. సదా రామ రామేతి రామామృత మృతంతే సదా రామ మానంద నిశ్చంద కందం పిబంతం నమంతం అసంతం సునుధంతం అనుభూమంతం మంతర భజేతం నితాంతం. ఎల్లవేళలా ఆనంద ప్రవాహం మూలమగు రామనామగానామృతం గోరుచు శ్రీరామును నమస్కరిస్తూ దంతములు బయటపడినట్టు నవ్వుచూ ఉన్న హనుమంతుని ధ్యానించున్నాను. సుందరకాండ రామాయణంలో మిగిలిన కాండల కన్నా శ్రేష్టమెలా అయింది? తపస్వాధ్యాయనతమను ప్రథమ శ్లోకం మొదలు ఇరవై నాలుగు వేల శ్లోకములు అందుండును. ఇతర రామాయణమందును చెప్పబడిన ఈ కథాంతు సుందరకాండమందు సూచితమైనదని పెద్దలు నిర్ణయించారు. అందువల్ల సుందరకాండ ఒక్కదాన్ని పారాయణ చేసినందువల్ల మొత్తం రామాయణం పారాయణ చేసిన ఫలితం లభించుకున్న ఫలశ్రుతులు అని చెప్పండి. సుందరకాండ ప్రారంభ శ్లోకం తకారంతో మొదలైన చివరి శ్లోకం తకారంతో ముగుస్తుంది. ప్రతి సర్గలోనూ మొదటి శ్లోకమును కానీ రెండవ శ్లోకము కానీ సకారం కానీ తకారం కానీ ఉంటుంది. సుందరకాండమునకు అధిష్టాన దేవత సీతాదేవి. ఆమెని శతశబ్దములకు సూచించం. రామాయణం వాల్మీకి మహర్షి సీతాయం చరితం మహత్ అని పేర్కొన్నాడు. రామాయణం అంతా సీతా మహత్యం మనకు కలపడం సుందరకాండలో ఎక్కువగా కలబడి. స్వస్తి, జయ శ్రీరామ్.